తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలకు తెలియజేయనిదేమనగా, టీఆర్ఎస్ డి పార్టీ సామాజిక తెలంగాణ బహుజనవాదంతో ఏర్పడినటువంటి పార్టీ. తెలంగాణ ప్రజల ఆశల కోసం, ఆశయాల కోసం, ఆకాంక్షల కోసం ఏర్పడినటువంటి పార్టీ. అందుకే మా టీఆర్ఎస్ డి పార్టీ పుట్టుకను చాలామంది వ్యతిరేకించి ఢిల్లీ హైకోర్టు మెట్టులెక్కారు. అయినప్పటికీ కూడా కోర్టు కేసుల్లో గెలిచి తెలంగాణ ప్రజలు మరిచిపోయినటువంటి టీఆర్ఎస్ అనే పదాన్ని ఈరోజు మేము బ్రతికించడం జరిగింది. అందుకే మా పార్టీలో ఉన్న ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులకు కానీ రాష్ట్ర కార్యవర్గానికి తెలియజేస్తున్నాం, కండవాలు కప్పుకోవడం, వెళ్ళిపోవడం, నేను జిల్లా అధ్యక్షుడిని, నేను నియోజకవర్గ ఇన్ఛార్జిని, నేను పార్టీ రాష్ట్ర నాయకునని చెప్పుకోకండి. ప్రజా సమస్యల పట్ల పోరాటం చేయండి, ప్రజా సమస్యలను గుర్తించండి, ప్రజా సమస్యలపై ధర్నాలు చేయండి, రాస్తారోకోలు చేయండి, ప్రజలను గుర్తించండి. అప్పుడే మన నాయకత్వాన్ని ప్రజలు సమర్థిస్తారు. రాజకీయాల్లో పోరాటాలు చేయకుండా, ఉద్యమాలు చేయకుండా, ప్రజలను గుర్తించకుండా, ప్రజా సమస్యలను పరిగణలోకి తీసుకోకుండా ఏ రాజకీయ నాయకుడు కూడా రాష్ట్ర నాయకుడిగా, జిల్లా నాయకుడిగా, నియోజకవర్గ నాయకుడిగా ఎదగలేడు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో Telangana private junior lecturer association రాష్ట్ర అధ్యక్షుడిగా నూట ఏడు కార్యక్రమాలు తెలంగాణ ఉద్యమకారుడిగా పది జిల్లాలలో వందలాది మంది, వేలాది మంది లెక్చరర్స్తో చేసిన సందర్భాలు ఉన్నాయి. అందుకే మా పార్టీలోకి వచ్చే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ప్రతి ఒక్క వ్యక్తికి చెప్తున్నా, ప్రతి నాయకుడికి చెప్తున్నా, మీరు పార్టీ సిద్ధాంతాలను, ఆశయాలను తెలంగాణ ప్రజల్లోకి తీసుకుని పోయేటట్లయితేనే పార్టీలో చేరండి, లేకపోతే చేరకండి. డబ్బును ఆశించి పార్టీలోకి రాకండి, రాజకీయాల్లోకి రాకండి. ఈ మధ్యకాలంలో మా పార్టీలో బీఫామ్ తీసుకున్న వ్యక్తులు వేరే పార్టీకి రెండు లక్షలకు మూడు లక్షలకు అమ్ముడు పోతే ప్రచారం చేయకుండా నామినేషన్లు వేయడంలో ఉపయోగం ఏంటి అని ప్రశ్నిస్తున్నాం. అందుకే ప్రధానమంత్రి మోడీ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏ పార్టీలో గెలిచిన వారు అదే పార్టీలో ఉండాలి. వేరొక పార్టీలోకి మారితే అనర్హత వేటు వేయండి. అటువంటి చట్టాలు పార్లమెంట్లో తీసుకురండి. ఒక ఎమ్మెల్యే పార్టీ మారినా, ఒక ఎంపీ పార్టీ మారినా, ఒక ఎమ్మెల్సీ పార్టీ మారినా, ఒక కార్పొరేటర్ పార్టీ మారినా, ఒక వార్డు మెంబర్ పార్టీ మారినా అనర్హత వేటు వేస్తేనే రాజకీయాల్లో విలువలు ఉంటాయి. అటువంటి విలువల కోసం మనం పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. అందుకే ఒక మా పార్టీ బీఫామ్ కానీ వేరొక పార్టీ బీఫామ్ కానీ ఇచ్చేటప్పుడు అందరూ కూడా ఆలోచించవలసిన విషయం ఒకటి ఉన్నది.
ఆ రాజకీయ ఆ పార్టీ నాయకుడు కానీ లేదా మన పార్టీ తరఫున పోటీ చేసే వ్యక్తి కానీ గతంలో అతని యొక్క నిజాయితీ ఏమిటి, ప్రస్తుతం ఏ విధంగా నడుస్తున్న తీరును మనం చూడాలి. మన పార్టీ నాయకుడు నేను పోటీ చేస్తా అంటే మనం బీఫామ్ ఇస్తే వాళ్ళు పోటీ చేయట్లే, వేరే పార్టీలకు అమ్ముడు పోయే విష సంస్కృతి మన తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్నది. అందుకే మోడీ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీలు మారిన వారిపై అనర్హత వేటు వేసే చట్టాలు తేండి. అదేవిధంగా మా పార్టీ నాయకులను సున్నితంగా హెచ్చరిస్తున్నా, మీరు ప్రజా సమస్యల పట్ల పోరాటం చేయండి, ప్రజా సమస్యలను గుర్తించండి, ప్రజల మధ్యలోనే ఉండండి. అటువంటి నాయకులే మాకు కావాలి. డబ్బును ఆశించే వాళ్ళు రాజకీయాలకు అమ్ముడు పోవద్దు. మన బీఫామ్ తీసుకొని వేరే పార్టీలతో ఒప్పందాలు చేసుకొని మూడు లక్షలకు నాలుగు లక్షలకు అమ్ముడు పోయే నాయకులు మనకు అవసరం లేదు. అందుకే ఆవేశపూరితంగా ఈరోజు చెప్తున్నాం, పార్టీలో కష్టపడే వ్యక్తులే రండి, కష్టపడే వ్యక్తులే మా పార్టీలోకి రండి, ప్రజా సమస్యల పట్ల పోరాటం చేసే వ్యక్తులే రండి. ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, తెలంగాణ పొలిటికల్ జేఏసీ చైర్మన్గా, టీఆర్ఎస్డి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా తెలియజేస్తున్నా. ఎందుకంటే పార్టీలో బీఫామ్లు తీసపోయి వేరే పార్టీతో ఒప్పందాలు చేసుకోవడం ఏంటి, వేరే పార్టీలతో కుమ్మక్కు కావడం ఏంది, వేరే పార్టీ దగ్గర లక్షలు తీసుకుని విష సంస్కృతిని విడనాడండి అని చెప్తూ రాబోయే ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, జడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మా పార్టీ ఒక ప్రత్యామ్నాయ పార్టీగా ఎదిగే విధానానికి మేము త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నాం. ఉమ్మడి పది జిల్లాల్లో ప్రెస్ మీట్లు కానీ ప్రజా సమస్యలను గుర్తించి పోరాటం చేయబోతున్నాం. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయాన్ని తెలియజేస్తున్నాను. మరి తెలంగాణలో తెలంగాణ ఉద్యమకారులు కానీ, తెలంగాణ మేధావులు కానీ, అమరవీరుల కుటుంబాలు కానీ, మహిళలు కానీ, తెలంగాణ మేధావులు కానీ, విద్యార్థి నాయకులు కానీ, అదేవిధంగా అమరవీరుల కుటుంబాలు కానీ మనం గుర్తిస్తున్నామా? వాళ్ళని ఎందుకు గుర్తించడం విఫలమవుతున్నాం? డబ్బులు ఇస్తే రాజకీయ నాయకులు కాలేరు, డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటే రాజకీయ నాయకులు కాలేరు. ఏ నాయకుడైనా ప్రజా సమస్యలను గుర్తించి పోరాటం చేస్తేనే వాళ్ళ గొప్ప నాయకులుగా అవుతారని తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో టీఆర్ఎస్డి ప్రత్యామ్నాయ పార్టీగా ముందుకు పోతుందని తెలియజేస్తూ ప్రజా సమస్యల పట్ల మనందరం పోరాటం చేయవలసిన వలసిన అవసరం ఉన్నది. అందుకే మనందరం బలంగా ముందుకు పోవాలని, అప్పుడే తెలంగాణ ప్రజలు ఆదరిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.